All welcome back to another video Bhavana official. ఈరోజు డే టూ అండి. డే వన్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను కదా, ఇది డే టూ వచ్చే వీడియో. మేము అంటే ఈ డే టూలో మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏమేం ప్లేసులు తిరుగుతున్నాము, టోటల్ గా ఈ డే టూలో మొత్తం కవర్ చేయబోతున్నానండి. ఈ ఎవరైనా కలకత్తా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
సో ఎవరైనా కలకత్తా
ప్లీజ్ ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ అవుతుంది టైం. మేము బ్రేక్ఫాస్ట్ చేసి అయితే ఒక సెవెన్ థర్టీ కల్లా మేము మెట్రోకి వెళ్ళాలి ఇప్పుడు ప్రెసెంట్ అయితే. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. Okay bye.
ముందు రోజు ఇచ్చారు కదండి ఇలా డిన్నర్ అనేది, సేమ్ అట్లానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చారు మాకు. ఏ రై అదేంటో అంటే మీకు అర్థమైంది అది ఏ రైస్, అది సోయాబీన్ అంటే మిల్ మేకర్ రైస్ అండి. బాగుంది, చాలా బాగుంది, తిన్నాము, కడుపు అయితే నిండింది, బాగుంది. దాంతోపాటు పెరిగిచ్చారు. రెసిపీ అయితే బాగుంది. నెక్స్ట్ మేమైతే వెళ్ళడం కోసం అని చెప్పి లిఫ్ట్ దగ్గరకు అయితే వచ్చేసాం. మేము ఉన్నది థర్డ్ ఫ్లోర్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ కోసం అని చెప్పి లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. అప్పటికే త్వర లేట్ అయిపోయింది. సో మేము యాక్చువల్లీ సెవెన్ థర్టీ కల్లా రూమ్ నుంచి బయటకు వచ్చేద్దామని ప్లాన్ చేసాము. కానీ పిల్లలతో చూడ చూ పిల్లలతో చాలా బిజీ ఉంటుంది కదా, వాళ్ళ తయారులు, నేను తయారవ్వాలి, సో బిజీ బిజీ కాబట్టి అలా లేట్ అయిపోయింది, ఎయిట్ అయింది. సో చూస్తున్నారు కదా, ఇదే మా క్వార్టరు. అక్కడే మేము థర్డ్ ఫ్లోర్లోనే ఉండేది మేము ఉన్నదైతే. ఇక్కడే చూస్తున్నారు కదా, ఈ సరౌండింగ్స్ అయితే చాలా బాగుంది. దానికి దగ్గరలో schools, army school, K V school area అయితే చాలా బాగుంది. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము మెట్రోకి అని చెప్పి. మెట్రో కాదు, ముందైతే మేము కాళికామాత టెంపుల్కి అయితే మేము వెళ్తున్నాము. క్యాబ్లో వెళ్తున్నప్పుడు అయితే క్యాబ్ అంకుల్ అయితే మాకు కొన్ని జాగ్రత్తలు చెప్పారు. వీడియో జరిగేటప్పుడు నేను అవి చెప్తూ ఉంటాను, మీలో కొందరికి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో.
నేనైతే ఇది మీషోలో కొన్న డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నెక్ అనేది we cut వచ్చింది.
కదా వీధి ఇక్కడ.
నెక్ అనేది we cut వచ్చి ఈ చిప్స్ తోటి చిప్స్ తో డిజైన్ చేసింది. వీ నెక్ వచ్చి ఇదంతా హ్యాండ్ వర్క్ చిప్ డిజైనింగ్ మొత్తం. నెక్స్ట్ ఈ టాప్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ చూసారు కదా, ఇది కూడా we cut వచ్చింది. హ్యాండ్స్ కూడా we cut వచ్చి ఇక్కడ చిన్నగా డిజైన్ ఇచ్చారు చిప్ వర్క్ తో రెండు హ్యాండ్స్ కూడా. నెక్స్ట్ కాంట్రాస్ట్ కలర్ ప్యాంట్ కూడా మనకి straight straight pant straight pant ఇచ్చారు కాంట్రాస్ట్ కలర్ అయితే. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, దుపట్టా మెయిన్ ఈ కుర్తీకి, కుర్తీ సెట్ లో దుపట్టా హైలైట్ గా వచ్చింది. చూస్తున్నారు కదా, మొత్తం you cut వచ్చి మొత్తం చిప్స్ వర్క్ థ్రెడ్ వర్క్ తో డిజైన్ చేసి వచ్చింది. ఇదైతే మెయిన్ అయితే దుపట్టా హైలైట్ వల్ల ఈ డ్రెస్ కి చాలా లుక్ వచ్చింది, నెక్ వల్ల అండ్ దుపట్టా వల్ల. మీలో ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ కింద లింక్ అని Comment చేయండి. ఈ డ్రెస్ అయితే సూపర్, ఎక్కడైనా ట్రెడిషనల్ గా Temples కి చిన్న చిన్న ఫంక్షన్ కూడా సూపర్ ఉంటుంది. బాయ్.
చూస్తున్నారు కదా, Kalighat టెంపుల్కి అయితే ఫైనల్లీ రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే ఇక్కడ స్టార్టింగ్లో మనకి కొబ్బరికాయలు ఇవన్నీ ఆ మాతాజీకి సంబంధించినవన్నీ మనకి అమ్ముతారండి. ఆ దాంతో పాటే మనకి పంతులు కూడా వాళ్ళు అవైలబిలిటీ ఇస్తారు. ఇక్కడ చాలా మంది పండిట్లు ఉంటారండి. ఆ పండితులు మనకి దగ్గరుండి మనకి వెళ్ళేంత వరకు వాళ్ళే పూజ చేసిస్తారు. కానీ ఇక్కడ మోసపోయేది ఒక విషయం అండి, ఆ క్యాబ్ అంకుల్ చెప్పారన్నాను కదా, ఏంటి అంటే ఇక్కడ స్వామీలు ఉంటారు కదా, పూజారులు, వాళ్ళు ఎక్కువ ఎక్కువ అమౌంట్లు అడుగుతారు, టూ థౌజండ్ అలా. మీరు ప్రతి ఒక్కరికి హా అనేయొద్దు, మీరు హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఇవ్వద్దు అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో మేమైతే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి పంతులు గారికి అయితే పూజ అయితే చేయించుకున్నాము చాలా ప్రశాంతంగా. సో Kalighat టెంపుల్ అనేది శక్తి పీఠాల్లో ఒకటండి. అలానే ఇక్కడ అమ్మవారు అనేది చాలా భయంకరమైన రూపంలో ఉంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులతో అమ్మవారిని అయితే దర్శించుకుంటారండి. పురాణాలలో అయితే ఈ గుడి పురాణాల ప్రకారం అయితే సతీదేవి పాద వేళ్ళు ఉంటాయి కదండి, ఇక్కడ పడ్డాయని చెబుతారు. అందుకని ఈ స్థలం చాలా పవిత్రమైనదండి. సరే కానీ గుడికి వెళ్ళిన తర్వాత అయితే మా దర్శనం అయితే పంతులు గారు అయితే చాలా బాగా చేశారు. అలానే వీడియో తీయడానికి చాలా మ్యాక్సిమం ట్రై చేశాను, కానీ వీడియో అనేది అస్సలు అలవలేదు. ఈ వీడియో కూడా నేనైతే అసలు ఎవరు చూడకుండా అయితే కొంచెం అయితే ట్రై చేశాను. లోపల కూడా కవర్ చేయడానికి చూస్తున్నారు కదా, లైట్గా అయితే కనిపిస్తుంది. అప్పటికే భయపడి భయపడి ఆల్రెడీ లాస్ట్లో అయితే దొరికిపోయాను వీడియో తీస్తున్నట్టయితే. పైన మీకు గోల్డ్ కలర్ జెండా లాంటిది కనిపించింది కదా, అది మొత్తం గోల్డేనంటండి. అది అంబానీ పెట్టించాడని చెప్పి మాకు పూజ చేయించిన పంతులు గారు అయితే చెప్పారు ఇలాగని. తర్వాత మాకు పూజ అయితే బాగా చేయించారు పంతులు గారు అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకొని. మాకైతే ఇక్కడ కొన్ని మంత్రాలు చదివి ఇక్కడ తాళ్ళు మన చేతులకి కట్టారు మా చేతులకి అయితే. తర్వాత నా మా ఆయన నాకు కూడా తీశారు. వీడియో తీయమంటే ఎటెటో తిప్పి వీడియో తీశారు. సో అలా అడ్జస్ట్ అయిపోయింది. ఆ పూజ దర్శనం అయిపోయిన తర్వాత ఇది ఇదంతా గుడి బయట అండి. గుడి బయట ప్రసాదాలు చెప్పాను కదా, బయట ప్రసాదాలన్నీ అమ్ముతారు. దాని బయట పండితులు కూర్చున్నారు కదా, వాళ్ళే పండితులు. ప్రతి అదే సారీ షాప్ దగ్గర ఒక ఒక్కరు కానీ ఇద్దరు ఇద్దరు కానీ పండితులు ఉంటారండి. కొంచెం డబ్బులు లాగడానికి ఇక్కడ బాగా లాగుతున్నారు. చాలా మెంబర్స్ మాకు చెప్పారు జాగ్రత్తగా ఉండమని చెప్పి. సో ఎవరైనా మీరు గుడికి ఫస్ట్ టైం Kalighat టెంపుల్కి వెళ్ళినట్టయితే కొంచెం జాగ్రత్త వహించాలండి, ఈ పంతులు గారు ఎక్కువ డబ్బులు లాగుతారని చెప్పి. సో దాని తర్వాత మేమైతే మెట్రో స్టేషన్కి వెళ్తున్నామండి. ఇప్పుడైతే Kalighat మెట్రో స్టేషన్ అండి. మేమైతే ఆ దక్షిణేశ్వర్ కాళీ మందిర్ కోసం అని చెప్పి వెళ్తున్నామండి మా ఇక్కడ మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే. సో ఫైనల్లీ అయితే మెట్రో స్టేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఈ స్టేషన్ మధ్యలో అయితే దీని పేరు వచ్చేసి స్కై వాక్ అని చెప్పి కట్టించారండి. చూస్తున్నారు కదా అటు ఇటు. నెక్స్ట్ ఈ లోపల కొన్ని విగ్రహాల టైపు ఒక రాయితో కట్టి పెట్టారు, అమ్మవారికి సంబంధించిందే. ఇది కూడా కాళికామాత టెంపుల్ సంబంధించిందే ఇదంతానా. నాకు సరిగ్గా తెలీదు దాని చరిత్ర. సో మేమైతే చాలా దూరమే నడిచాము వేరే మెట్రో స్టేషన్ దగ్గరికి అని చెప్పి ఫైనల్గా అయితే వచ్చేసాము. టికెట్ కోసం అని చెప్పి కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. టికెట్ అయితే ఫోర్ మెంబర్స్, చిన్నపిల్లలకి ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళందరికీ కూడా మా నార్మల్ టికెటేనండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు మనిషికి వచ్చేసి. మా ఫోర్ మెంబర్స్కి హండ్రెడ్ రూపీస్ అయితే అయింది. మేము వెళ్ళగానే ట్రైన్ అయితే వచ్చేసింది, మెట్రో ట్రైన్ అయితే చూస్తున్నారు కదా. మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాం మెట్రో అయితే. మా పిల్లలైతే మొదటిసారి అండి మెట్రో అనేది ఎక్కడం. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు చెప్పారు, మమ్మీ నేను ఫస్ట్ టైం కదా ఎక్కడం, చాలా బాగుంది మెట్రో స్టేషన్ అని చెప్పి. సో ఫైనల్లీ అయితే డైరెక్ట్ యాక్చువల్లీ మాది Kalighat నుంచి దక్షిణేశ్వరి స్టేషన్ వరకు డైరెక్ట్ యాక్చువల్లీ స్టేషన్ అయితే వచ్చేసింది. మేము దిగబోతున్నాము, అదే లాస్ట్ స్టేషన్ కాబట్టి. సో అందరూ అయితే అక్కడే ఖాళీ చేయాలి. అలానే చూస్తున్నారు కదా, ఎక్కే వాళ్ళు కూడా అక్కడే ఎక్కుతున్నారు. మేమైతే దిగిపోయాము చాలా సేఫ్గా అయితే. మా జర్నీ అయితే చాలా బాగుంది ఈరోజు. టికెట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత కూడా ఆ టికెట్ పెడితేనే మనకి అది అనేది ఓపెన్ ఓపెనింగ్ అనేది అవుతుందండి. అది ఓపెన్ అయిపోయాక బయటకు వచ్చేసాము. ఈ స్టేషన్లోనే మేమైతే ఒక చాయ్ తాగితే నాకైతే తలనొప్పి వదులుతుందని చెప్పి ఒక్కొక్క గ్లాస్ చాయ్ తాగేసాము. అలానే పిల్లలకి కొన్ని టాయ్స్ అడిగారు, అంటే తినడానికే వాళ్ళకైతే తీసుకున్నాము. చాయ్ అయితే సూపర్ ఉంది. స్టేషన్ దగ్గర నుంచి బయటకైతే మేము వచ్చేస్తున్నాము. ఈ మెట్లు అనేది దిగుతున్నామండి. ఇది అయిపోయాక కొంత దూరం అయితే వెళ్ళాలి. సో దిగిన తర్వాత మీకు ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో కంటిన్యూస్గా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా Like చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి Share చేయండి. అలానే భావన అఫీషియల్ ఛానల్ Subscribe చేయండి. బాయ్.